Hello everyone, welcome to my YouTube channel Teluguammaie Janu. ఎలా ఉన్నారు మీరందరూ? కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నేను చాలా బాగున్నాను. అండ్ ఈరోజు నేను వచ్చేసాను, అసలు వెయిట్ గెయిన్కి ఎట్లా స్టార్ట్ చేయాలి, వెయిట్ లాస్కి ఎట్లా స్టార్ట్ చేయాలి. ఈ మధ్య ఎక్కువ కాల్స్ ఇవే వస్తున్నాయన్నమాట. సో వీళ్ళందరి కోసం ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పి వచ్చేసాను. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే కామెంట్ సెక్షన్లో మాత్రమే అడగండి. ఒకవేళ మీరు ప్రోడక్ట్ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నారు, మీకు నేను వెల్నెస్ కోచ్గా కావాలి అనుకుంటున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. లేదు మీ అంతటా మీరే ఐడి క్రియేట్ చేసుకుందాము అనుకుంటున్నారు ఫ్రీగా, అలా అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో టెలిగ్రామ్ లింక్ ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేసి మీ అంతటా మీరే సొంతగా ఐడి క్రియేట్ చేసుకోవచ్చు. ఐడి క్రియేట్ చేసుకునేటప్పుడు ఏమైనా డౌట్స్ వచ్చినా నన్ను అడగచ్చు. సో చలో మరి వీడియో స్టార్ట్ చేద్దాం. ఎస్, స్టార్టింగ్ వచ్చేసరికి ఎలా ఉంటుంది అంటే, Herbalife లో మీరు మీ అంతటా మీరు ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని ప్రోడక్ట్స్ యూజ్ చేయాలి అనుకుంటున్నట్లయితే కస్టమర్ ఐడి అనేది ఉంటుంది అనమాట. సో ఈ కస్టమర్ ఐడి ఏంటి? కస్టమర్ ఐడి వచ్చేసరికి కంపెనీ అందరికీ ఫ్రీగా ఇస్తుంది. ఎలాంటి అమౌంట్ కట్టాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ కోచ్కి సంబంధించిన ఐడి ఉంటుంది, త్రీ డిజిట్ నెంబర్ ఉంటుంది అనమాట. సో ఇవి రెండు యాడ్ చేసుకొని మీరు మీ అంతటా మీరే ఫ్రీగా ఐడి అనేది క్రియేట్ చేసుకోవచ్చు. జస్ట్ విత్ ఇన్ 5 మినిట్స్లో చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఇదంతా ఒకటి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, మీకు ఐడి చేసుకోవడం రావట్లేదు అనుకుంటే మీకు సంబంధించిన ఒక కోచ్ దొరికారు, మీకు మంచిగా అనిపించారు, వాళ్ళ దగ్గర మీరు యూజ్ చేద్దాము అనుకుంటున్నట్లయితే కనుక ఫస్ట్ ఆ కోచ్ని మీట్ అవ్వండి, ఆ కోచ్తో మాట్లాడండి, నేను ఇట్లా వాడాలనుకుంటున్నానండి అని చెప్పి. సో వాళ్ళు సో అండ్ సో ఇలా ఇలా ఉంటుంది, స్టార్టింగ్ ఇంత ఉంటుంది, సో ఇలా ఇంత అమౌంట్తో మీరు స్టార్ట్ చేయాలని చెప్పి చెప్తారనమాట. సో అందులో మీరు ప్రోడక్ట్స్ తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు బడ్జెట్ వైజ్ ప్రాబ్లం ఉంటే కనుక బడ్జెట్లో కూడా మీరు ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. కోచ్ ద్వారా అయినా తెప్పించుకోవచ్చు, లేదంటే మీరు మీ అంతటా మీరు కస్టమర్ ఐడి క్రియేట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. చాలామంది అంటున్నారు ఫ్లిప్కార్ట్, అమెజాన్, ఈ కామర్స్ సైట్లలో ఇట్లాంటి వాటిల్లో ఆర్డర్ పెట్టి తెప్పించుకోవచ్చా, ఏంటి తేడా అని చెప్పి అంటున్నారు. ఇవి వచ్చేసి మీకు కంపెనీ నుంచి రావన్నమాట. Okay, first of all. And QR codes ఉండవు, అవి మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరు చేస్తారో తెలియదు, అండ్ వాటిని ఎట్లా యూజ్ చేయాలో తెలియదు, అండ్ వాటి సీల్స్, వాటి ప్రోడక్ట్ మొత్తం డిఫరెంట్గానే ఉంటుంది. చూడటానికి పైన లేబుల్ చూసేసి అంతా మనదే అనుకొని తక్కువ రేట్ వస్తుందని చెప్పి కొనేసుకుంటారు. సో తర్వాత ఇబ్బందులు పడుతూ ఉంటారు అనమాట. ఇట్లా చాలామంది వచ్చారు నా దగ్గరికి. సో అందుకని నేను చెప్తున్నాను, అలాంటి మిస్టేక్స్ అయితే మీరు చెయ్యొద్దు. ఒకటికి 4 సార్లు ఆలోచించుకొని ఏదైనా చేయండి. వెయిట్ లాస్ వాళ్ళు, weight gain వాళ్ళు, మెయింటెనెన్స్ వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మీరు ఎవరైనా హెల్త్ కోసమే కదా యూజ్ చేస్తున్నారు.
ఫ్యూచర్లో మనకి ఎలాంటి ప్రాబ్లం రాకూడదు అని చెప్పే కదా మీరు యూజ్ చేస్తున్నది. సో అందుకని అనమాట, ఎందుకైనా మంచిది, మీ మంచి కోసం చెప్తున్నాను. సో అట్లా పెట్టండి. weight gain వాళ్ళు కానీ వెయిట్ లాస్ వాళ్ళు కానీ ఇద్దరు కానివ్వండి, మెయింటెనెన్స్ వాళ్ళు కానివ్వండి, హెల్త్ వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే కస్టమర్ ఐడి క్రియేట్ చేసుకోవచ్చు. 18 సంవత్సరాలు నిండి ఉండాలన్నమాట. ఓకే, అండ్ ఈ ప్రోడక్ట్స్ రేట్ ఎంత అని చెప్పి అడుగుతున్నారు. రేట్ అయితే ఎక్కడ ఏ కోచు మీకు డైరెక్ట్గా చెప్పలేరు వీడియోస్లో, ఇది కంపెనీ రూల్ అనమాట. ఒకవేళ మేము మెన్షన్ చేసామంటే వీడియో తీసేదాకా కంపెనీ అందుకని వీడియోస్లో అమౌంట్ అనేది మెన్షన్ చేయరు. ఓకేనా? అంటే నెలకి ఎంత అవుతుంది, ప్రోడక్ట్ బేసిక్ ప్రోడక్ట్ ఎంత అవుతుంది అనేది చెప్పరనమాట. ఓకే, ఇది ఒకటి క్లియర్. నెక్స్ట్ ఎట్లా యూజ్ చేయాలి? వెయిట్ లాస్ వాళ్ళు కానీ weight gain వాళ్ళు కానీ స్టార్టింగ్ 2 టైమ్స్ షేక్స్తో స్టార్ట్ చేయండి. లాస్ వాళ్ళు ఏంటి, లాస్ అవుతున్నప్పుడు ఫుడ్ అంటే క్యాలరీస్ లెక్క ప్రకారం కాబట్టి క్యాలరీస్ తగ్గించుకొని తినాలి. తగ్గించుకొని తినేటప్పుడు ఏంటి, మీకు వైటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్, ఫైబర్స్ అన్నీ కావాలి కదా బాడీకి, సమంగా ఇవ్వాలి కదా. ఇవ్వాలి అనుకుంటున్నప్పుడు అవన్నీ మన షేక్లో ఉంటాయి అన్నమాట. ఒక్క షేక్లో ఒక పూటకు కావాల్సిన మొత్తం అన్నీ మనం బాడీకి ఇస్తున్నాము. ఓకే, అండ్ ఇది తక్కువ క్యాలరీలో ఉండటం వల్ల, ప్రోటీన్ ఉండటం వల్ల మజిల్ గెయిన్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతారు, fat loss అవుతారు. ఓకే, అండ్ weight gain వాళ్ళు కూడా సేమ్ అట్లనే ఎలా తీసుకోవాలి, సేమ్ ఒకే ప్రోడక్ట్ ఎలా తీసుకోవాలి అని చెప్పి అడుగుతున్నారు నన్ను. weight gain వాళ్ళకి క్యాలరీ ఇంటేక్ పెంచాలి మనము. సో weight gain అనగానే మామూలు బరువు పెరిగిపోవటంలో ఆలోచించుకుంటూ ఉంటారు. సో బరువు పెరగటం కాదండి, మజిల్ గెయిన్ అవ్వాలి ముందు. మజిల్ గెయిన్ అయితేనే మీరు బరువు పెరిగినట్టు. సో మజిల్ గెయిన్ అవ్వకుండా మీరు ఒక 2 కిలోలు అన్నం తినేసినా తెల్లారేపాటికి మీకు 1 కేజీ చూపించేస్తుంది. అది వెయిట్ అయితే కాదు, కరెక్ట్ వెయిట్ అయితే కాదు నేను చెప్తున్న ప్రకారం అయితే. ఓకే, మజిల్ గెయిన్ చేసుకుంటూ యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక వారం రోజులు యూజ్ చేసామండి నేను అసలు తగ్గలేదు, వారం రోజులు యూజ్ చేసామండి నేను అసలు పెరగలేదు అంటే అట్లా కుదరదు. ఓకే, మినిమం 21 డేస్ మన బాడీకి అలవాటు అవ్వాలి, మన బాడీ రిసీవ్ చేసుకోవాలి అంటే మినిమం మనకి ఒక అలవాటుగా మారాలి అంటే 21 రోజు టైం పడుతుంది అనమాట. ఓకే, సో 21 రోజు తర్వాతే మీకు రిజల్ట్స్ అనేవి పక్కగా తెలుస్తూ ఉంటాయి. ఓకే, ఈ weight gain వాళ్ళు కూడా మార్నింగ్ ఈవినింగ్ 2 పూట్ల స్టార్టింగ్ షేక్స్ యాడ్ చేసుకోవాలి. వీళ్ళకి డైట్ కటింగ్ అంటూ ఏముండదు, అన్ని ఇంటేక్ యాడ్ చేసుకునే ఎక్కువ ఉంటాయి. అంటే క్యాలరీ ఇంటేక్ పెంచాలి, అది కూడా హెల్దీగా పెంచాలి కాబట్టి చెప్తామన్నమాట. ఓకే, weight gain వాళ్ళు ముఖ్యంగా తీసుకోవాల్సింది ఏంటి, రీబిల్డ్ అనమాట. సో రీబిల్డ్ అనేది ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. హై ప్రోటీన్ అనమాట, మజిల్ గెయిన్ అవడానికి చాలా బాగా యూజ్ అయ్యింది, తొందరగా weight gain చూపిస్తుంది. ఓకే, సో లాస్ వాళ్ళు వచ్చేసరికి మార్నింగ్ ఈవినింగ్ షేక్, గెయిన్ వాళ్ళు వచ్చేసి మార్నింగ్ ఈవినింగ్ షేక్ యాడ్ చేసుకోవాలి. లాస్ వాళ్ళు క్యాలరీ తగ్గించుకొని తినాలి, పెరిగే వాళ్ళు క్యాలరీ ఇంటేక్ పెంచుకొని తినాలన్నమాట. ఓకే, ఇక్కడ మరి హెల్త్కి సంబంధించిన వాళ్ళకి ఎలా ఇస్తారు?
హెల్త్కి సంబంధించిన వాళ్ళు కూడా వన్ టైం మీల్ రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు. మార్నింగ్ పూట మీరు ఏదైతే ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటివి తింటున్నారో వాటికి బదులు మీరు వన్ టైం షేక్ని యాడ్ చేసుకున్నట్లయితే ఈ విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా ఆరోగ్యం కోసమే కదా. సో ఇవన్నీ మీకు చక్కగా అందుతాయి, హెల్తీగా ఉండటానికి, వెయిట్ మెయింటెనెన్స్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. రెండు పూట్ల మీరు ఏం తిన్నా ఒక్క పూట షేక్ తాగినట్లయితే వెయిట్ మెయింటైన్ అవుతుంది. ఓకే, పెరగరు, తగ్గరు, అలా మెయింటెనెన్స్ డైట్లో ఉంటుందన్నమాట. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు మంచినీళ్ళు తాగందే పెరగలేరు, తగ్గలేరు, హెల్త్ రాదు. ఓకే, సో పెరగాలన్నా తగ్గాలన్నా హెల్త్ బాగుండాలన్నా ఫస్ట్ మనం మార్చుకోవాల్సిన విషయం ఏంటంటే మంచినీళ్ళు తాగటం. ఓకే, అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే కరెక్ట్ టైమింగ్ మెయింటైన్ చేయటం. కరెక్ట్ టైంకి నిద్రపోవటం, కరెక్ట్ టైంకి తినటం. అంటే మార్నింగ్ 8:30 కల్లా బ్రేక్ఫాస్ట్ అంటే 8:30కి తినాల్సిందే అంతే. మధ్యాహ్నం మీరు 1 గంటకి 12:30కి భోజనం అంటే ఆ టైంకి చేయాల్సిందే. 4కి స్నాక్, ఈవినింగ్ మళ్ళీ నైట్ మీకు డిన్నర్కి షేక్ ఏ టైంకి తాగాలి ఏంటి అని ఖచ్చితంగా డైట్లో మెయింటెనెన్స్ ఉంటుంది అనమాట. నేనైతే ఏంటి ఒకేసారి చెప్తా, అంటే అర్థమయ్యేలాగా చెప్తా. గంట కానివ్వండి, 2 గంటలు కానివ్వండి, ఎట్లా అన్నా కానివ్వండి, నా డైట్లో అర్థమయ్యేలాగా చెప్తాను. ఈ టైంకి ఇది తీసుకోండి, ఈ టైంకి ఇది తీసుకోండి. వారం రోజుల పాటు చేసిన తర్వాత నాకు చెప్పండి. మధ్యలో మీకు ఏమైనా డౌట్స్ వస్తున్నాయి అనుకుంటే నన్ను కాల్ చేసి అడగమని చెప్పి కూడా నేను మా కస్టమర్స్కి చెప్తాను అనమాట. ఓకే, సో ఆల్రెడీ ఈ 1 వీక్ కూడా అవ్వట్లేదు, ఒక మేడము వచ్చారనమాట. సో తనకి బీపీ ఉంది, షుగర్ ఉంది, థైరాయిడ్ ప్రాబ్లం ఉంది. వేరే కోచ్ దగ్గరికి వెళ్తే మేడంకి గర్భసంచి లేదనమాట. లేకపోతే మేడంకి ఉమెన్స్ చాయిస్ యాడ్ చేశారు. ఉమెన్స్ చాయిస్ ఎవరు యాడ్ చేసుకుంటారు? పీరియడ్స్ రెగ్యులర్ ఎవరికైతే లేవో, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఎవరికైతే ఉందో వాళ్ళు యాడ్ చేసుకుంటారు. సో ఇట్లా ఇప్పుడు వచ్చే కోచెస్కి మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా ఎలా ఇస్తున్నారు కదా. సో అందుకని కోచ్ని ఎంచుకునేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకొని కోచ్ని ఎంచుకోండి. ఓకేనా? I hope ఈ వీడియో మీ అందరికీ అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నాను. కస్టమర్ ఐడి చేసుకోవాలి అనుకుంటున్నట్లయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో టెలిగ్రామ్ లింక్ ఉంది, లింక్ మీద క్లిక్ చేసుకొని ఫ్రీ కస్టమర్ ఐడి అనేది క్రియేట్ చేసుకోండి. ఒకవేళ నాతో మాట్లాడాలి, నా ద్వారా తీసుకోవాలి ఐడి అనుకుంటున్నట్లయితే, నన్ను మీరు మీ కోచ్గా ఎంచుకోవాలి, నా ద్వారా మీకు డైట్ ప్లాన్స్ కావాలి అనుకుంటున్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? సో మీ డౌట్స్ ఎలా ఉన్నాయి అండ్ ఈ వీడియో అర్థమైందా లేదా అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను కలుస్తాను నెక్స్ట్ వీడియోలో.